దిత్వ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఓచిలి మండల ప్రత్యేకాధికారి సురేష్ బాబు సూచించారు. ఎంపీడీఓ కార్యాలయంలో మండల శాఖాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి తుఫాన్ చర్యలను పరిశీలించారు. మండలంలోని పలు గ్రామ పంచాయతీల్లో విధులు నిర్వహిస్తున్న అధికారులు ప్రజలకు ముందస్తు జాగ్రత్తలు తెలియజేయాలని, ప్రాణ నష్టం, పంట నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రత్యేకాధికారి ఆదేశించారు. అవసరమైతే ప్రమాద ప్రాంతాలకు తక్షణం చేరుకునే విధంగా సిబ్బంది సిద్ధంగా ఉండాలని సూచించారు. సమీక్ష సందర్భంగా కొంతమంది శాఖాధికారులు గైర్హాజరు కావడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల భద్రత కోసం ఏర్పాటు చేసిన కీలక సమావేశానికి గైర్హాజరైన అధికారులపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ వరకు ఖర్చు అయి ఉన్నాయి. ప్రజెంట్ రెయిన్ఫాల్ తక్కువగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి అయితే ఉన్న ఇబ్బంది అయితే ఎటువంటి లేదు. ప్లస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పిన దాని ప్రకారము క్రాప్స్ డ్యామేజ్ కూడా ఏం లేదు. ప్రస్తుతం స్టాండింగ్ క్రాప్స్ అనేది ఏం లేవు మండలంలో. అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎవరన్నా ఏం ప్రమాదం జరిగినా సరే, ఏదైనా ముందు చూసుకోవాలన్నా సరే అందరినీ అందుబాటులో ఉండమని చెప్పాము. దానికి మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు కూడా కోఆపరేట్ చేస్తున్నారు.
ఈరోజు మండల స్పెషల్ ఆఫీసర్ వాళ్ళ ఆధ్వర్యంలో మండలంలోని ఓజిలి మండలంలో అందరూ మండల స్థాయి అధికారులతో ఈరోజు సమావేశమయ్యి ఈ తుఫాను సంబంధించి ముందస్తుగా చర్యలు తీసుకునే దానికోసంగా వాళ్ళందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ శాఖ సంబంధించి ఆ శాఖ వాళ్ళు వాళ్ళకి అక్కడ వాళ్ళ స్టాఫ్తో కోఆర్డినేషన్ చేసుకొని హెడ్ క్వార్టర్లు అందుబాటులో ఉండాలి. ఆ తర్వాత అదేవిధంగా గ్రామ పంచాయతీ వ్యవస్థలకే ఇదివరకే పంచాయతీ సెక్రటరీకి మరియు సచివాలయ సిబ్బంది కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. వాళ్ళందరూ హెడ్ క్వార్టర్లో ఉండి అందరినీ కూడా ప్రజలను కూడా అప్రమత్తం చేసి ప్రజలు అవసరమైన తప్ప బయటకు వెళ్ళేదానికి లేకుండా వాళ్ళందరూ కూడా ఇవ్వమని చెప్పి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా దండోర ప్రకటన చేసి వాళ్ళందరూ కూడా బయటకు రాకుండా చూసుకోమని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఈరోజు మన స్పెషల్ ఆఫీసర్ గారు కూడా ఈరోజు మండల స్పెషల్ ఆఫీసర్ అందరూ మండలంలో ఉండే అధికారులతో అందరితో కూడా ప్రభుత్వం వాళ్ళకి అందరూ కూడా వివరించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా నేను తెలియజేసింది ఏంటంటే అవసరంలో తప్ప బయటకు రాకూడదని ఈ ఈ సైక్లోన్లో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అందరూ కూడా మేము కోరుతున్నాం.
సో కంట్రోల్ రూమ్ కూడా పెట్టున్నాం మేము, ఏది అవసరం వచ్చినా చేయడానికి. ఇంకొకటి మన కాజ్వేస్ రెండు ఉన్నాయి కదా, పున్నేపల్లి ప్లస్ మానమాల దగ్గర కూడా మా మనుషులు పెట్టున్నాము, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మా డిపార్ట్మెంట్ తరఫున ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉన్నారు. ఇప్పుడే మీటింగ్ కూడా పెట్టుకున్నాము, అందరూ అలర్ట్గా ఉన్నారు.